హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు.
ఈరోజు ఉగాది పండుగ కాబట్టి ఉగాది పచ్చడి చేసుకోవడానికి పదార్థాలు: ఇగో మామిడికాయ, ఇగో చక్కెర, ఇగో చింతపండు, ఇగో పుట్నాలు, ఇగో ఉప్పు, ఇగో యాపాకు.
ఫ్రెండ్స్, ముందుగా అయితే మామిడికాయ పొట్టు తీసుకోవాలి. ఫ్రెండ్స్, సోపు యాలక్కాయలు దంచుకోవాలి. రెండు ఒకతానే వేయాలి.
మీకిలే దంచు.
ఫ్రెండ్స్, చింతపులుసు వేసుకోవాలి ఫస్ట్. మంచిగా గచ్చి ఉడుచుకోవాలి ఫ్రెండ్స్. చింతపులుసు వేసుకున్నాక ఇలా పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్నాక నీళ్ళు పోసుకోవాలి. చింతపులుసు వేసుకున్నాక కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళా సుబ్బి వేసుకోవద్దు. మనం ఉప్పు వేసుకున్నాక కొంచెం అంత చక్కెర వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం సోపు యాలక్కాయలు మంచిగా దంచుకున్నాం కదా, వేసుకోవాలి ఇప్పుడు. యాలక్కాయలు సోపు వేసుకున్న తర్వాత కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత ఏం వేయాలి?
ఫ్రెండ్స్, యాప పువ్వు వేసుకున్న తర్వాత మామిడికాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మామిడి పీసులు వేసుకున్నాక కొన్ని పుట్నాలు వేసుకోవాలి.
పుట్నాలు వేసుకున్న తర్వాత కుడక పచ్చళ్ళు వేసుకోవాలి. మొత్తం వేసుకున్నాక మిక్స్ చేయాలి. తగినంత నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాతో గలి పొరగాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మేము అందుకే మలాస వేసుకుంటున్నాం బుధాన్ని. మీరు తగినంత వేసుకోవచ్చు, ఎంతమంది ఉంటే అంత వేసుకోవచ్చు. మాతో 10 మంది దాకా ఉంటారు కాబట్టి అందుకే మలాస చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకున్నాక కొంచెం అంతా మిక్స్ చేసుకుంటే తీయగా, పుల్లగా, సప్పగా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఉగాది పచ్చడి రెడీ.
ఇప్పుడు సంపుడే పసకని.
ఇప్పుడు చంపుడే పసుకని. ఇప్పుడు చంపాలి ఉగాది పచ్చడిని. ఇగో మేమైతే మంచిగా రెడీ చేసుకున్నాం. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు మీ ఇంట్లో ఉగాది పండుగ.
అరే సోపాన్, తాగి టేస్ట్ చెప్పురా.
అబ్బాబాబాబాబా, ఇలాంటివి ఎప్పుడు కూడా తాగలేదు. ఉగాది పచ్చడి మస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగా అయింది.
అరే మోనే, నీకు టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది చెప్పురా.
సూపర్ సాయన, అద్భుతంగా అయింది. మా ఇంట్లో ఇంతానం చాలా మంచిగా చేయాలి.
నా తాగి టేస్ట్ ఎట్లా ఉంది?
మస్తు ఫ్రెండ్స్. కళ్ళు తాగినట్లు చేస్తున్నాడు ఏమాడు.
<laughs> తీ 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 తీ.
ఇలా.
అరే తీయ తీయ, మజా వస్తుంది, తీయ.
తాగరా, తాగు.
స్పీడ్ మోషన్ తీ, స్పీడ్ మోషన్ తీయ, మస్తు ఉంటుంది.
నిమ్మరసిందా?
మళ్ళీ మళ్ళీ చెప్తాడు, మళ్ళీ చెప్తాడు.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఏకదమ్ అంటే ఏకదమ్ అయింది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు. మస్తు అంటే మస్తు ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే అడుగుండ్రు, వాళ్ళకి పోయి టేస్ట్ ఎట్లా ఉందో అడిగేసి వస్తాం.
గుండె
కాయ టేస్ట్ ఎట్లా ఉందో చెప్పి.
నాకు మాత్రం తీయకు. మంచి మంచి చేస్తే పండుగ రోజు.
టేస్ట్ ఎట్లుంది? టేస్ట్ చెప్పే.
వానికి ఎందుకు ఇస్తావు? నువ్వు తాగొద్దు రే, రే. కుట్లు మెత్త అయితే సార్.
ఎట్లయింది?
హలో.
చెప్పు.
దరిద్రంగా అయింది. ఉమాలు, ఉమాలు ఫస్ట్.
అవురా, అవులా.
అందరు తాగుతున్నారు, మొక్కి రాయి.
మీరు చెప్పు.
చింటనా, మంచిగా అయిందా?
Super friends.
ఎట్లయింది?
రేపు మీటింగ్ ఉంది.
ఎట్లయింది నాశన? టేస్ట్ చెప్పే.
నెంబర్ అయింది ఫ్రెండ్స్, తాగండి మీరు. చాలు ఫ్రెండ్స్.